మీకు చిన్న కథ చెప్తానే, చిన్న కథ. మనం ఒక ఇంటికి ఒక ఊరికి వెళ్ళాలనుకోండి, డాడీ దగ్గర డబ్బులు బాగుంటే కారు బుక్ చేస్తాం, కారు బుక్ చేస్తాం. లేదంటే నడిచి వెళ్ళాలంటే నడిచి వెళ్తాం. లేదు ఆ టైంలో ఏ అన్నయ్య వచ్చి బండి ఎక్కించుకొని తీసుకెళ్ళిపోతే చక్కగా వెళ్ళిపోతాం కదా. ఒక ఊర్లోనట ఒక చెరువు ఉంది. ఆ చెరువు దగ్గర ముగ్గురు అబ్బాయిలు ఉన్నారు. వాళ్ళు ముగ్గురు ఇక్కడ కూర్చుని ఉన్నారు. వీళ్ళు ముగ్గురు అవతల ఒడ్డుకి చేరాలట. అవతల ఒడ్డుకి చేరాలంటే అందులో ఒక అబ్బాయి దగ్గర డబ్బులున్నాయి. ఏం చేస్తాడట, పడవతన్ని పిలిచి, ఏరా బాబు నన్ను అటు తిప్పావా అన్నాడు. ఒక యాభై రూపాయలు ఇస్తే ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి దింపేశాడు. ఇంకో అబ్బాయి వచ్చి నాకు ఈతొచ్చు, నేను ఈదుకుంటూ వెళ్ళిపోతానని చెప్పి ఆ చెరువులో దూకి అవతల ఒడ్డుకు వెళ్ళిపోయాడు. మూడో అబ్బాయి ఉన్నాడు కదా, ఆ మూడో అతను నాకు ఈత రాదు, నా చేతిలో డబ్బులు లేవు, నేను ఎలా వెళ్ళాలి ఎలా వెళ్ళాలి అప్పుడు అన్నట్ట, ఓ భగవంతుడా నన్ను అటువైపు తీసుకెళ్ళవా అని అడిగేట. భగవంతుణ్ణి నన్ను అటువైపుకి తీసుకెళ్ళవా అని భక్తిగా అడిగాడు. చేతిలో డబ్బులు లేవు, చేతికి ఈత రాదు, అటువైపుకి వెళ్ళాలి. ఇప్పుడు భగవంతుడిని అడుగుతాడు, నేను ఆవలి ఒడ్డుకు వెళ్ళాలి, నన్ను తీసుకెళ్ళవా అంటే అప్పుడు భగవంతుడు ఏం చేస్తాడు తెలుసా, ఒక పడవవాడి వేషంలో ఒక పడవ వేసుకుని ఇటువైపు వచ్చి రానాయన ఎక్కు అంటాడు. దేవుళ్ళ కనిపించడు, పడవవాడిగానే కనిపిస్తాడు. ఆ బోట్లో ఎక్కాడు కదా, పడవలో ఎక్కిన తర్వాత నువ్వేం చేస్తున్నావు, ఎలా మాట్లాడుతున్నావు అన్నీ కూడా ఎవరితో మాట్లాడుతున్నావు, పడవతంతో మాట్లాడుతున్నావు. పడవతంతోటే మాట్లాడుకుంటూ అవతల ఒడ్డుకి చేరుకున్నావు. అంటే నీకు వచ్చింది ఎవరు అంటే భగవంతుడే వచ్చి భగవంతుడితో పాటు నడుస్తూ, అంటే ఈ ప్రయాణం అంతా ఎవరితో చేశాడు, భగవంతుడితో చేశాడు. అంటే దాన్ని భక్తి యోగం అంటారనమాట. మనకి భగవద్గీత మూడు రకాలుగా ఉంటుంది. కర్మయోగము, భక్తి యోగము, తత్వయోగము. తత్వం అంటే చేతిలో డబ్బులు ఉన్నాయి కదా, అలాగా జ్ఞానము. జ్ఞానము చేతిలో ఉంటే నా దగ్గర డబ్బు ఎంత ఉంటే బలంగా నేను ఉంటానో, జ్ఞానం ఉంటే అంత బలంగా ఉంటాను. రెండవది భక్తి యోగం. నా దగ్గర డబ్బులు లేవు, నేను పని చేయలేను. కర్మయోగం అంటే దేవాలయాలు కట్టించడం, అన్నదానాలు చేయడం, అన్న సంతర్పణలు చేయడం, ఇలా మంచి సత్కర్మలను చేస్తూ కూడా భగవంతుణ్ణి చేరొచ్చు. నా దగ్గర డబ్బులు లేవు, కర్మ చేయలేను, అక్కడ జ్ఞానం కావాలి, డబ్బు లేదు, డబ్బు లేదు, కర్మ లేదు, కానీ నా దగ్గర ఏముంది, భగవంతుణ్ణి చేరాలనేటటువంటి ఒక్క భక్తి ఉంటే ఏవలి ఒడ్డు నుంచి ఆవలి ఒడ్డుకి ఎవరు తీసుకెళ్తాడు, భగవంతుడే తీసుకెళ్తాడు. ఈ అవతలి ఒడ్డు నుంచి అవతలి ఒడ్డు ఏంటో తెలుసా, మన జీవితం.
మనం పుట్టాం, మరణిస్తాం, ఈ మధ్యలో అంతా బతుకుతున్నాంగా, ఈ బతికే జీవితం అంతా కూడా భగవంతుడు తీసుకెళ్తాడు.